మే ఇరవై జాతీయ సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు జాతీయ కోశాధికారి ఎం సాయిబాబు పిలుపునిచ్చారు. సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని రెడ్డి కన్వెన్షన్ హాల్లో జరిగిన ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగులు కార్మికుల సదస్సు ఆదివారం సాయంత్రం సెషన్లో పాల్గొన్న సాయిబాబు మాట్లాడుతూ, దేశంలో సరళీకృత ఆర్థిక విధానాలు అమలు చేస్తున్న ఈ కాలంలో కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ నాయకత్వంలోని ప్రభుత్వ నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ల పేరుతో ప్రభుత్వ రంగ సంస్థలకు ఆస్తులను కారుచౌకగా క్రోనీ క్యాపిటల్ లిస్టులకు ధారదత్తం చేస్తున్నాయని, సింగరేణి వంటి ప్రభుత్వ రంగ సంస్థలకు బొగ్గు బ్లాక్లను కేటాయించకుండా దాని విస్తీర్ణకు అడ్డుపడుతుందని, ఎన్టీపీసీలో డిస్ ఇన్వెస్ట్మెంట్ పేరుతోనే తమ షేర్లను అన్ని వేసే పరిస్థితి తయారవుతున్నాయని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగ నియామకాలను నిలిపివేసి కాంట్రాక్టీకరణ, ప్రైవేటీకరణ విధానాలను అమలు చేస్తుందని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తయారు చేసి కార్మిక హక్కులను హరిస్తూ పెట్టుబడిదారులకు కార్మికులను బానిసలుగా చేసే విధంగా తయారు చేస్తుందన్నారు. ఎనిమిది గంటల పని దినం స్థానంలో కట్టు బానిసలుగా చేస్తూ పన్నెండు గంటల వరకు పని చేయించుకోవచ్చునని లేబర్ కోడ్లు అనుమతినిస్తాయన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రభుత్వ రంగ సంస్థలైన Singareni, N T P C, R F C L permanent contract కార్మికులందరితో పాటు ప్రైవేటు కంపెనీలు, బ్యాంకులు, ఇన్సూరెన్స్, షాపింగ్ మాల్స్ వంటి ప్రభుత్వ ప్రైవేటు వర్గాలమని సంఘటిత అసంఘటిత రంగాల కార్మికులు అందరూ మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి అధికారంలోకి వచ్చాక నయా ఉదారవాద విధానాల్ని దూకుడుగా, క్రూరంగా కొనసాగిస్తుంది. ముఖ్యంగా దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా విధ్వంసం చేస్తుంది. మొత్తం ప్రభుత్వ రంగ ఆస్తుల్ని, జాతీయ వనరులన్నింటినీ కూడా బడా కార్పొరేట్లకి, విదేశీ బహుళజాతి కంపెనీలకి కట్టబెట్టడం చేసే అన్ని నిర్ణయాలను కూడా పార్లమెంట్లో చేస్తుంది. మైన్స్ యాక్ట్ను మార్చింది, కమ్యూనికేషన్ యాక్ట్ను మార్చింది, ఇన్సూరెన్స్ యాక్ట్ను మార్చింది. ఈ అన్ని యాక్ట్ల యొక్క సారాంశం ఏంటంటే ఇప్పటివరకు ప్రభుత్వ రంగంలో లాభాలు కొనసాగిస్తూ అత్యంత వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని బలహీనపరచడం ద్వారా బడా పెట్టుబడిదారుల యొక్క లాభాలు పెంచడం అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశంగా ఉంది. వీటిని ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న కార్మికోద్యమం ప్రతిఘటిస్తుంది. గత ముప్పై ఏళ్లుగా ఈ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా నిరసన పోరాటాలు చేస్తుంటే ఈ పోరాటాలని పక్కదారి పట్టించడానికి, ఈ పోరాటాలని బలహీనపరచడానికి ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఇవాళ పార్లమెంటులో రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఆమోదించుకుంది. వాటిని నోటిఫై చేసి ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో అమలు జరపడం కోసం కుట్రలు చేస్తుంది. ఈ కుట్రలకు వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అఖిల భారత ఫెడరేషన్లన్నీ ఈరోజు మే ఇరవయో తేదీ అఖిల భారత సార్వత్రిక సమ్మె ద్వారా ఈ విధానాన్ని ప్రతిఘటించాలని నిర్ణయం తీసుకున్నాయి. ముఖ్యంగా బొగ్గుగని కోల్ బెల్ట్ ప్రాంతంలో ఎన్టీపీసీ కానీ ఇవాళ ఉన్నటువంటి ఈ పరిశ్రమలన్నీ కూడా లాభాలతో నడుస్తున్నటువంటి పరిశ్రమలు. ఇప్పటికే ఈ పరిశ్రమల్లో పర్మనెంట్ ఉద్యోగులు తగ్గించి అవుట్ సోర్సింగ్ పేరుతో, కాంట్రాక్టీకరణ పేరుతో కాంట్రాక్ట్ కార్మికులు పెంచి పోషిస్తూ అతి తక్కువ వేతనాలతో దోపిడీ కొనసాగిస్తున్నారు. రాబోయేటువంటి కాలంలో ఈ లేబర్ కోడ్లు అమలైతే మొత్తం ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, పర్మనెంట్ కార్మికుల యొక్క ఉద్యోగ భద్రత దెబ్బతింటది, కాంట్రాక్ట్ కార్మికుల యొక్క హక్కులు మొత్తం కూడా కాలరాయబడతాయి, మొత్తం బానిసలాగా కార్మిక వర్గం పనిచేయాల్సి వస్తుంది. అందుకనే కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకున్నాయి, ఈ విధానాల్ని ఓడించడమా, ఈ విధానాల్ని ప్రతిఘటించడమా, లేకపోతే గులాంగా మారిపోవటమా. అందుకనే కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకున్నాయి. ఈ చట్టాలు కానీ ఇప్పుడున్నటువంటి ఈ లేబరు హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ ఎవరి యొక్క పుణ్యానికి రాలేదు, ఎవరు కూడా భిక్ష వేస్తే రాలేదు. గత వంద సంవత్సరాలుగా బ్రిటిష్ సామ్రాజ్యవాదంతో పోరాడారు. తర్వాత స్వాతంత్రానంతరం కార్మికుల యొక్క త్యాగాలతో వచ్చినటువంటి ఈ కార్మిక చట్టాలని ఇవాళ పార్లమెంట్ కానీ మోడీ అధికారంలో ఉన్నాడు కాబట్టి మేము మారుస్తామంటే కుదరదు, ఖబర్దారని చెబుతున్నాం. రాబోయేటువంటి కాలంలో ఈ కార్మిక కోడులకు వ్యతిరేకంగా బలమైనటువంటి కార్మిక పోరాటం నడుస్తుంది. ఇప్పటికే ఈ పోరాటానికి దేశవ్యాప్తంగా విస్తృతమైనటువంటి మద్దతు వస్తున్నాయి. రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులందరూ కూడా కార్మిక సంఘాల పక్షాన్ని నిలబడుతున్నారు. అందుకనే సింగరేణి బొగ్గుగనుల ప్రాంతంలో సంఘటిత రంగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు, అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మే ఇరవయో తేదీన అఖిల భారత సార్వత్రిక సమ్మెని పూర్తి స్థాయిలో సన్నద్ధం చేయాలి, కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ సదస్సులో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్, తుమ్మల రాజారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహారావు, పాల్గురి మధు, వేల్పుల కుమారస్వామి, భిక్షపతి శ్రీనివాస్, ఎర్రవల్లి ముత్యంరావు, జ్యోతి, అల్లి రాజేందర్, ఆరేపల్లి రాజమౌళి, మహేష్, నంది నారాయణ, కుంట ప్రవీణ్, వెంకన్న, కొమరయ్య, విజయ్ కుమార్ రెడ్డి, నాగమణి, శంకర్, లక్ష్మణ్ రెడ్డి, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.